మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel RSR bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి హీరో ప్యాషన్ ప్రో వెహికల్ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2009 మోడల్ అండి. లొకేషన్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి మన దగ్గర ఉంది ప్రజెంట్. ఈ వెహికల్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే లొకేషన్కి వచ్చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే వేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కు లేదా రిలేటివ్స్కి అనేది మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల మన ఛానల్ గురించి ఇంకా ఎక్కువ మందికి అనేది రీచ్ అవుతుంది, మన యూట్యూబ్ ఛానల్ గురించి తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి అయితే వెళ్దామండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ ప్యాషన్ ప్రో వెహికల్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి లో మోడల్, అంటే 2009 మోడల్ అండి. ఇక కండిషన్ పరంగా అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఎక్కడ కానీ డ్యామేజ్ లేదు, స్క్రాచెస్ లేదు. ఒక back side dome brake light పైన తప్ప కప్పు ఒక్కటి పోయింది అంతేనండి. అంతా మిగతా అంతా ఓకే ఉంది. ఇక ఫ్రంట్ టైర్ వచ్చేసి 70% అయితే ఉందండి. చూడండి, బాగా వినండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి 70%, బ్యాక్ టైర్ వచ్చేసి 85% అయితే ఉందండి. బ్యాక్ టైర్ వచ్చేసి 85%. ఇక రీడింగ్ విషయానికి వస్తే 60,000 చిల్లర అయితే రీడింగ్ తిరిగిందండి. అంటే ప్రజెంట్ ఉండే రీడింగ్ మాత్రమే చెప్తున్నాను. 60,000 అయితే చిల్లర అయితే రీడింగ్ తిరిగేసింది. ఇక నాన్ సెల్ఫ్ వెహికల్ అండి. ఫ్రెండ్స్, చాలా మంది పొరపాటు పడతారు. నాన్ సెల్ఫ్ వెహికల్, ఈ వెహికల్ సెల్ఫ్ రాదండి, నాన్ సెల్ఫ్ వెహికల్. కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇంజిన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, స్మూత్గా ఉందండి. ఇంజిన్లో ఎటువంటి స్మోక్ లేదు, ఎటువంటి సౌండ్ అనేది లేదు, నీట్గా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, 62,000 చిల్లర అయితే రీడింగ్ తిరిగింది. ఎక్సలెంట్గా ఉందండి. ఇంజిన్ అయితే పక్కాగా ఎక్సలెంట్గా ఉందండి. చాలా మంచి కండిషన్లో ఉండే వెహికల్ అండి. ఇది చూడండి, బ్యాక్ సైడ్ మాత్రం ఈ కప్పు ఒక్కటే వేసుకోవాలి అంతేనండి. ఇంకా ఎటువంటి రూపాయి ఖర్చు కూడా లేదు. ఇంకా ఒకటి ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతారు, అన్న అక్కడ స్ప్రే చేశారు, ఇక్కడ పెయింట్ కొట్టారని. మామూలే కదండి, 2009 మోడల్ అంటే అక్కడక్కడ చిలుము ఉంటుంది మామూలే. ఈ వెహికల్కి మాత్రం కొంచెం అయితే నేను స్ప్రే కొట్టించానండి. చైన్ కవర్లకు, అక్కడక్కడ బంపర్కు అందుకైతే స్ప్రే కొట్టించానండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా వినండి. కొందరు వచ్చాక తీసుకున్నాక మళ్ళీ ట్రాన్స్పోర్ట్ చేసినాక స్ప్రే ఉంది కదన్నా, ఏంది నా అది నా అంటారు. నేను ముందే చెప్తున్నాను, అక్కడక్కడ బ్లాక్ స్ప్రే అయితే కొట్టించానండి. ఇంకా ఇంజన్ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉందండి ఇంజన్. ఇంకా 2009 మోడల్ అంటే తెలిసింది కదా ఫ్రెండ్స్, మైలేజ్ పరంగా కానీ అన్ని రకాలుగా మైలేజ్ అయితే సూపర్గా వస్తుంది.
మీరు లో మైలేజ్ అని చూడుకో, సారీ, లో మోడల్ అని చూడుకోకుండానే మైలేజ్ కోసం కావాలనుకునే వాళ్ళు ఎక్కువ విలేజ్ వాళ్ళు అయితే అడుగుతారండి. లో మోడల్ ఉన్నా పర్లేదన్నా, మాకు కండిషన్లో వెహికల్ కావాలి, మైలేజ్ వచ్చే వెహికల్ కావాలని. ఇదైతే 100% వాళ్ళకి సెట్ అవుతుందండి. ఇంకా రైతులకైతే యూజఫుల్ ఎక్కువ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ పొలాలే కానీ యూజ్ చేస్తారు, మైలేజ్ పరంగా కానీ అవుట్లుక్ పరంగా కానీ. 2009 ఉన్నట్లు లేదండి అవుట్లుక్ అయితే, 2014 15 ఉన్నట్లు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ కావాలనుకున్న వాళ్ళు లొకేషన్ వచ్చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇంకా వచ్చేసి ఫ్రెండ్స్, వాట్సాప్ గ్రూప్ ఉంది కదా మనకు, ఆల్రెడీ చాలా మంది తెలిసే ఉంటుంది, కొత్త వాళ్ళకి చెప్తున్నాను. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వెంటనే కింద డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, వెంటనే గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను డైలీ ప్రతి వెహికల్స్ అనేది వాట్సాప్ గ్రూప్లో పెడతానండి. మీరు వాట్సాప్లో జాయిన్ అయితే డైలీ మన దగ్గర ఏ వెహికల్స్ వచ్చినా కూడా అప్డేట్ అనేది వాట్సాప్లో వెంటనే పెట్టేస్తానండి. ప్రతి డీటెయిల్స్ అనేది వాట్సాప్లో పెట్టేస్తాను. ఎక్కువ వెహికల్స్ కూడా వాట్సాప్లోనే సేల్ అయిపోతుంటాయి. అందుకే మీరు మిస్ కాకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కింద నా నెంబర్ ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ చేసి ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే అడగవచ్చండి. మంచి కండిషన్ల వెహికల్ తక్కువ రేట్లోనే మీ ముందుకు తీసుకొస్తానండి. మన ఛానల్లో చూసే ఉంటారు ఆల్రెడీ, అన్ని వెహికల్స్ అనేది తక్కువ లాభం తీసుకొని మంచి కండిషన్ల వెహికల్ మాత్రమే సేల్కి అయితే పెడుతుంటాను. తక్కువ లాభం అండి, తక్కువ బడ్జెట్లో అయితే ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకైతే అందుబాటులో ఉంటుందండి. బాగా చూసుకోండి. మీరు అందరూ 50,000, 60,000, 40,000 కొనే వాళ్ళు అయితే ఉండరండి. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. నూటికి 70% మిడిల్ క్లాస్ వాళ్ళే ఉన్నారండి. వాళ్ళ కోసమే ఈ వెహికల్స్ అనేది అందుబాటులో తీసుకొచ్చాను. ఇదైతే మా అందరికంటే అంటే చెప్పా కదా ఫ్రెండ్స్, మన 70%లో కనీసం మ్యాక్సిమం 30%, 40% కాల్ చేస్తారు. ఇక ఈ వెహికల్ ఫైనల్ రేట్ వచ్చేసి నేను అక్షరాల 15,000 అయితే చెప్తున్నానండి. 15,000 అయితే ఫైనల్ పడుతుంది. మంచి కండిషన్లో వెహికల్ అండి.